ఓం శాంతి. బీకేస్ కిచెన్కి welcome. ఈరోజు ఉసిరికాయ నూపొడి ఆవకాయ ఎలా పెడదామో చూద్దాము. ఇది ఉసిరి పచ్చడానికి అంటే మామూలుగా కారం వేసి పెట్టుకుంటారు, కానీ ఈరోజు పచ్చిమిర్చి నువ్వు పొడి వేసి పెట్టుకునే విధానాన్ని మీకు చూపిస్తాను. ఇది కూడా నిలవ పచ్చడిలాగా చాలా రోజులు ఉంటుంది. ఉసిరికాయలు ఎలా ఉంటాయి కదా, కడిగేసుకుని ఆరబెట్టుకుని వేయించుకోవాలి. ఎక్కువ ఆయిల్ పెట్టుకుంటాం కదా, పెట్టుకుని వేయించేసుకుని గింజలు తీసేయాలి. ఇలా షార్ట్కట్ ఎందుకు చెప్తానంటే ఇది ఎక్కువ టైం పెట్టడానికి లేదు కదా షార్ట్స్లో, అందుకని మీకు ఇలా షార్ట్కట్లో చెప్పాల్సి వస్తుంది. ఈ గింజలు తీసేసుకుని వేయించుకున్న తర్వాత చల్లారినప్పటికీ గింజలు వచ్చేస్తాయి. ఇలా గింజలు తీసేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ పావు కేజీ అయితే పచ్చిమిర్చి కూడా పావు కేజీ, ఉసిరికాయలు అయితే పావు కేజీ, పచ్చిమిర్చి అయితే 100 గ్రాములు అయితే సరిపోతుంది. కొంచెం కారం తక్కువ చూసుకోండి. బాగా కారం తక్కువ అనుకుంటే కొంచెం మీ కారాన్ని బట్టి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఇవన్నీ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే కొలత చెప్తున్నాను మీకు. పచ్చిమిర్చి పచ్చివే కడిగేసి ఆరబెట్టుకుని ఇలాగ కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. అంటే ఎందుకంటే పచ్చియే మనం సాల్ట్ వేసి మిక్సీ చేసాం కదా, అందుకని కొంచెం వాటర్ కింద ఉంటుంది కదా, అందుకని పూర్తిగా అదంతా కూడా ఇంకిపోయేలాగా ఇలా పచ్చిదనం పోయేలాగా మనం వేయించి పెట్టుకున్నాం కదా ఉసిరి ముక్కలు, ఈ ఉసిరి ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా పచ్చిమిర్చి ఉసిరికాయ ఇది వేయించుకున్నది. దీంట్లో నువ్వుల పొడి 100 గ్రాములు నువ్వుల పొడి వేయించి మిక్సీ చేసుకుంది కదా, అది ఇందులో పోసుకోవాలి. ఒక స్పూను మెంతి పొడి, ఒక స్పూను ఆవాలు జీలకర్ర పొడి. పోపు పెట్టుకున్నాం ఇదన్నీ కలిపేసుకుని దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఎండుమిర్చి, 4 మెంతి గింజలు, కరివేపాకు, కొంచెం ఇంగు వేసి స్టవ్ బంద్ చేయాలి. ఇప్పుడు అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు వేసేసుకోవాలి. తర్వాత 2 నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు రసాన్ని తీసాం. ఒక్కసారి ఎండలో పెట్టుకుంటే అది మంచిగా ఉంటుంది. ఎండలో పెట్టింది ఇది పోసేస్తున్నాం. ఇవన్నీ పోసేసి మంచిగా కలిపేసుకోవటమే. ఇందాక ఉప్పు మిక్సీ పచ్చిమిర్చి దాంట్లో సగం వేసాడాం కదా, మిగతా సగం.